అంత
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము కంచికి వచ్చినాం. మీరు నిన్నటి వీడియోలో చూసారు, పాండిచ్చేరిలో మేము బోట్ రైడ్ చేసింది. ఈ రోజు అయితే కంచికి వచ్చాము. ఇక్కడ టెంపుల్స్ అయితే దర్శనం చేసుకుంటాం. మరి వెళ్దామా? Let's go.
Let's go.
Pondicherry నుంచి నైట్ అయితే కాంచీపురం అయితే వచ్చాం. మాకు సాయంత్రం నాలుగు గంటలకు ట్రైన్ ఉంది కాబట్టి ఆలోపు దర్శనం చేసుకుని రైల్వే స్టేషన్కి అయితే వెళ్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే బంగారు బల్లి వెండు బల్లి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాం. మేము టెంపుల్కి దగ్గరనే రూమ్ తీసుకున్నాం. సో నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. చూడండి టెంపుల్ వ్యూ అయితే ఇక్కడ నుండి టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం. మేమైతే early morning seven o'clock రావడం వలన భక్తులైతే ఎక్కువగా లేరు, దర్శనం అయితే తొందరగా అవుతుంది. విష్ణు కంచి మహావిష్ణు దర్శనం చేసుకొని, బంగారు బల్లి దర్శనం చేసుకొని, అమ్మవారి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. లోపలికి అయితే వెళ్తున్నాం. ఫోన్లో అలో ఉంటే వీడియో తీస్తాం, లేకుంటే మాత్రం ఏం జరిగింది అనేది తర్వాత చెప్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది. లోపలికి ఫోన్లు అయితే అలో లేవు. కోనేరు చూడండి కాంచీపురంలో ఎంత బాగుందో. ఒకసారి లోపల చూడండి, ఫిష్లు మాత్రం ఫుల్ ఉన్నాయి ఇక్కడ చూడండి. అగో చేపలు అయితే ఫుల్ ఉన్నాయి. ఆహారం ఉంటే ఇక్కడికి లేస్తే అన్ని ఇంకొక దగ్గరికి వస్తాయి అన్నట్టు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, దర్శనం చేసుకుని అయితే ఇంటికి వచ్చినాం. ఇప్పుడు మేము తిరుపతికి వెళ్ళి తిరుపతిలో రైల్వే స్టేషన్ నుంచి రైలు ఎక్కి వరంగల్కి వెళ్ళి వరంగల్ నుంచి ఇంటికి వెళ్తాం.
ఫ్రెండ్స్, ఇక తిరుపతిలోని రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. మాకు సాయంత్రం ఐదు గంటలకు ట్రైన్ అయితే ఉంది.
ఫ్రెండ్స్, ఇక మేము రిటర్న్ అయితే వెళ్తున్నాం. తిరుపతి రైల్వే స్టేషన్కి వచ్చినాం. మా రైలు అయితే కదే.
ఇక ఏ త్రీలో మా సీట్ నెంబర్ ఇక్కడనే. ఇక మా సీట్ దగ్గరకు వచ్చి అయితే ఆగినాం. ఇంకో గంట అయితే ఇక్కడికి బయలుదేరేసరికి ఇక ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్, ట్రైన్లోకి అయితే ఎక్కుతున్నాం ఇక.
ఫ్రెండ్స్ ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కినాం. అగో చిన్న కన్నా చూడండి కూర్చుండి ఎంజాయ్ చేస్తుండే, ఎందుకంటే ఈ సీట్ ఈసారి మాకు వచ్చింది. లాస్ట్ టైం ఈ పైన వచ్చినాయి కదా, ఇప్పుడు ఆ సీట్ కూడా మాకు వచ్చింది. సో ఫుల్ ఎంజాయ్ చిన్న Kannayya. ఇది పద్మావతి ఎక్స్ప్రెస్. ఆ ఆ ఎక్స్ప్రెస్కు ఈ ఎక్స్ప్రెస్ కొంచెం తేడాలు ఉన్నాయి. చిన్న ఎట్లయినా దర్శనాలు
సూపర్. అరుణాచలంలో కొద్దిగా లేట్ అయింది అంతే, అన్నీ మంచిగా జరిగింది, అది కూడా మంచిగా జరిగింది.
ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. ఇక అంతసేపు అయితే వెయిట్ చేస్తున్నాం. ఇక ట్రైన్ స్టార్ట్ అయితే పడుకోవాలి, ఎందుకంటే మబ్బుల రెండు గంటలకు మాకు వరంగల్ ఉంది. సో కరీంనగర్ టికెట్ ఎల్లుండి ఉంది కాబట్టి వరంగల్ చేసుకున్నాం. ఇక వరంగల్ దిగి అక్కడ నుండి బస్కి అయితే ఇంటికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ టైం అంటే టైం ఇక ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి అంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి మూవ్ అవుతుంది ట్రైను. సో మాది ఇప్పుడు nine and half hours journey. Two thirty వరకు వరంగల్ చేరుకుంటాం.
వరంగల్ నుంచి ఇంటికి వస్తాం. ఫ్రెండ్స్ చూడండి విండో సీట్ కాడ వ్యూ ఎట్లుందో, చాలా బాగుంది. గోడ గోడ అయితే అడ్డం వచ్చింది.
మండే అయితే రేపు ట్యూస్డే ఆరు సిక్స్ డేస్కి ఇంటికి చేరుతున్నాం మనం.
థర్స్డే బయలుదేరినాగా
కానీ మట్టి ఏం గడిచిపోయింది కదా, మట్టి ఇక్కడ కలిసింది. వీళ్ళకి ఎన్ని రోజులు ఏమైనా వచ్చి
థర్స్డే వచ్చినాము కదా, థర్స్డే వచ్చినాం. Friday, Saturday, Sunday, Monday, fourth day.
Fry Thursday ఒకటి, ఫ్రైడే రెండు, సాటర్డే మూడు, సండే నాలుగు, మండే ఐదు, రేపు ట్యూస్డే ఆరు, సిక్స్ డేస్కి ఇంటికి చేరుతున్నాం మనం.
ఓ థర్స్డే బయలుదేరినాగా
అరే కానీ మట్టి ఏం గడిచిపోయింది కదా, మట్టి ఇక్కడ కలిసింది.
మాట్లాడేమన్నా
ఏమైనా మాట్లాడచ్చు కదా.
ఫ్రెండ్స్, ఇటువంటి తమిళ్ నేర్చుకున్నాం కొంచెం, ఇంకా ఏంటి ఆంధ్ర ఆంధ్ర భాష కూడా నేర్చుకున్నాం.
చెప్పు, నీకు వచ్చిన తమిళ్ చెప్పు.
కయ్యం, కయ్యం అంటే చేతులు, కయ్యం కయ్యో కయ్యం చేతులు.
ఇంకా
ఇంకా చెప్పు అంటే రెండు సేమ్. పుడి పుడి అంటే ఏసుడు, ఇక్కడ పుడి అంటే పెట్టుడు ఏసుడు. ఇంకా ఇంకేం లేవు.
ఇంకేమైనా పిల్ల పిల్లలు ఏమంటారు? పిల్లలని
పిల్ల పిల్లకాయ
చిన్న నేర్చు చిన్న నేర్చుకున్నావు తమిళ్
ఆంధ్ర భాష మాట్లాడు బాయ్.
మాట్లాడు.
తమిళ నీళ్ళు కావాలంటే పానీ తోడ.
హిందీలో అది
పానీ తోడంటే నీళ్ళు కొంచెం హిందీలో. ఆంధ్ర భాష అయితే మంచిగా నేర్చుకున్నాం.
పిల్లకాయ
ఏమైంది బాయ్, తిన్నావా?
తిన్నా
చిన్న తమిళ్ మాట్లాడరా, నీకు వచ్చింది మాట్లాడు.
గులు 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 గులు.
అంత తోడి పోరా పోరా పోయ్.
అంటే ఏంటిదిరా, అంటే ఏంటిది?
నాకు తమిళ్ మాట్లాడరాదు, మీరు ఎందుకు నన్ను అంటున్నారు అన్నట్టు.
అబ్బనా హరే తమిళ్ రాలే కానీ తమిళ్ రాదని తమిళ్నే చెప్పిండట. అబ్బో వేరే కానీ. ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ట్రైన్ ఎక్కినాం. రేపు మార్నింగ్ అయితే ఇంటికి చేరుకుంటాం.
మార్నింగ్ అంటే టూ థర్టీ.
చూడండి ఈ వీడియో మొత్తం
ఏం చేస్తుండే ఫోటోషూటా?
మస్తు వచ్చిండు.
ఫ్రెండ్స్ ఈ సీట్ వాళ్ళు ఇంకా రాలేరు, ఎంజాయ్ చేస్తున్నాం. ముంగట ఒక స్టేషన్ ఉంది, అక్కడ ఎక్కుతారు కావచ్చు. అచ్చలోపు అయితే ఎంజాయ్ చేయాలి. వచ్చారంటే ఉప్పర్ ఉప్పర్ ఎక్కువ ఇక
తీయగడ్డి
హోటల్ అయితే దిగుతుండ్రు ఫుల్. ఫ్రెండ్స్ వేరే ట్రైన్ పోతుంది చూడండి, సైడ్కి వెళ్ళి. అయ్యో చిన్నగా ఉంది అది,
బుచ్చి బుచ్చికి. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇటు మలుగుతాం, కనిపిస్తుంది అది మన ట్రైనే, వేరే వాళ్ళది కాదు.
మన గుంజుకోతురు.
ఇక్కడ
ఫ్రెండ్స్ సమోసా అమ్మిరు కదా అని కొనుక్కుంటే థర్టీకి ఫోర్ అట. సో సిక్స్టీ రూపీస్ పెడితే ఓన్లీ ఎయిట్ పీసులే వచ్చినాయి.
సిక్స్టీకి ఎయిట్.
హై కాస్ట్ ఉంది.
ఇంకొక పని చేద్దాం. మనం మొత్తం ఐదుగురు వచ్చినాం కదా, నలుగురల్లా ఆ పాతసారి సీట్ వచ్చిన వాళ్ళు, ఒకళ్ళు రాని వాళ్ళు, నలుగురు రెండు ఇద్దాం, తమ్ముడు కాదు.
నాకైతే అర్థం కాలేదు, సృష్టిలోకి ఆయన అర్థం కాలే. అగో అరే అరే ఆ చెండు తీసుకున్నాడు పోయి తింటుడు కలాస్. మా మేడం అచ్చం టీసీలు ఎక్కడ ఉంది బ్లాక్ డ్రెస్ వేసుకున్నాక. పంది
ఫ్రెండ్స్ మేమైతే ట్రైన్లో డెలివరీ ఫుడ్ ఆర్డర్ చేసినాం. ఇప్పుడు చూడండి, ఇది ఇదేమో పన్నీర్ ఫ్రైడ్ రైస్, ఇది కూడా పన్నీర్ ఫ్రైడ్ రైస్, ఇదేమో గోపు నూడిల్స్. గోపేనా?
ఫ్రెండ్స్ మేమైతే ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాం, ఫుడ్ అయితే వచ్చింది చూడండి.
ఐఆర్సిటీ వాళ్ళు వచ్చారు, ఫుడ్ చెప్పినాక ఆర్డర్ ఇచ్చినాం. ఇగో ఈ విధంగా బాక్సులలో అయితే ఫుడ్ అయితే వచ్చింది. ఇప్పుడు టేస్ట్ ఇది పన్నీర్ రైస్, గోబీ నూడిల్స్, ఇది పన్నీర్ రైస్, ఇది పప్పు, ఇవి చపాతి.
సో టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందో. చిన్న Kannayya ఏం తింటావు?
గోపి గోపి
గోపి నూడిల్స్ తింటాడ. Kannayya నువ్వు?
Fried rice.
Fry rice. మా రమకు నాకు చపాతి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చీజ్.
ఎలా ఉంది?
ఫ్రెండ్స్ సూపర్ ఉంది.
నిజం చెప్పు, మంచి కొంచెం తిని చెప్పు.
నిజం.
అన్నిటికీ సూపర్ అన్నది.
Okay better.
మొన్న రాంగా ట్రైన్లో ఫుడ్ అయితే ఎవరు అడగలేరు, బట్ ఈరోజు అయితే అడిగిర్రు. మాకు కొంచెం బెటరే, ఎందుకంటే రాత్రి రెండు గంటలు దిగుతాం కాబట్టి ఆకలి అవుతుందని అనుకున్నాం. ఫుడ్ ఉంటే బాగుండని టైంకి ఐఆర్సిటీసీ వాళ్ళు వచ్చారు. Thank you IRCTC వాళ్ళకు. Good morning. మళ్ళీ వరంగల్ అయితే చేరుకున్నాం. Thank you train, safely journey అయితే వచ్చింది. వరంగల్ రైల్వే స్టేషన్ ఎంత అందంగా ఉన్నది. ఎంట్రీలో చూడండి ట్రైన్ ఎంత బాగుందో ఇక్కడ. నెక్స్ట్ అయితే ఇక బస్ స్టాండ్కి వచ్చి ఆర్టీసీ బస్సులో జగిత్యాల అయితే వెళ్ళినాం. మూడు గంటల జర్నీ తర్వాత ఇక జగిత్యాల అయితే చేరుకున్నాం. జగిత్యాల చేరుకున్నాక మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాను. ఇక కార్ తీసుకొని వచ్చాడు. అక్కడి నుండి ఇంటికైతే వెళ్ళినాం. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే చేరుకున్నాం. మా ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. గోవిందా. ఫ్రెండ్స్ ఇక ఫైనల్గా హనుమాన్ల గుడికి వెళ్ళేస్తే మా ట్రిప్ కంప్లీట్ అవుతుంది. ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడే హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా ఇంటి దగ్గరే ఉంటుంది తెలిసే కదా. Let's go.
Let's go.
Hanuman టెంపుల్కి అయితే చేరుకున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఫైనల్లీ మా ఊరి హనుమాన్ టెంపుల్లో దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఈ రోజుతో మా తిరుపతి, అరుణాచలం ట్రిప్స్ అయితే కంప్లీట్ అయినాయి.